Nellore పెద్ద బజార్లో సయ్యద్ షబానా పర్వీన్ ప్రారంభించిన లబైక్ హజ్ ఉమ్రా టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయానికి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు షబానా పర్వీన్, డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముస్లింలకు పవిత్రమైన హజ్ ఉమ్రా యాత్రలు చేయాలంటే మహిళల కోసం మహిళలచే అందించే ఈ యాత్ర ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. నిర్వాహకురాలు షబానా పర్వీన్ మాట్లాడుతూ, 15 రోజుల ఉమ్రా యాత్ర 95,000కు ఉమ్రా యాత్రలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిజ్వాన్, మైనుద్దీన్, కాలేషా, సమీయుల్లా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సెంటర్ డైకస్ రోడ్లో టీడీపీ ఆఫీస్ ఎదురుగా లబ్బైక్ ఉమ్రా హజ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆఫీస్ని మన షబానా గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆఫీస్కి ముఖ్య అతిథిగా ఈరోజు నగర మేయర్, డిప్యూటీ మేయర్ తహసీన్ గారిని పిలవడం, ఆమె విజిట్ చేయడం జరిగింది. మేమందరం నెల్లూరు ప్రజలందరికీ మనం విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, ముఖ్యంగా ఉమ్రా టూర్స్కి మొగాళ్లే తీసుకొని పోయేవాళ్ళు. నెల్లూరులో మొట్టమొదటిగా ఒక అమ్మాయి ఉమ్రా యాత్రలకు తీసుకుపోవడం చాలా గర్వించదగ్గ విషయం. చాలామంది మహిళలు పోవాలంటే మొగాళ్ళతో పోవాలంటే ఇబ్బంది పడేవారు. అలాంటి వాళ్లకు షబానా మంచి ఆదర్శమైంది. ప్రతి ఒక్కరూ ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ వినియోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్రా హజ్జే కాదు, మనము ఇంటర్నేషనల్, నేషనల్లో ఎటువంటి సిటీలకి పోవాలన్నా వాళ్లకు వీసాలు కానివ్వండి, పాస్పోర్ట్లు కూడా దాని పక్కనే ఒక ఆఫీస్ ఉంది వీళ్ళ బ్రదర్ది, వాళ్ళతో మాట్లాడి పాస్పోర్ట్లు కానివ్వండి, వీసా కానివ్వండి, మొత్తం ఆమె దగ్గరుండి చేపించి వాళ్ళ దగ్గరుండి తీసుకోపోయి అక్కడ అంతా. ఇప్పుడు మనం ఉమ్రాకు పోయినప్పుడు మక్కాలో ఒక 9 రోజులు, మదీనాలో ఒక 6 రోజులు ఉంటాం. మొత్తం ప్యాకేజ్ 15 రోజులు. అది కూడా కాకుండా 95,000కి 15 రోజుల ప్యాకేజ్ అనేది చాలా మంచి ఇది. కొంతమంది 60,000కి తీసుకొని పోతా అని చెప్పి డబ్బులు తీసుకొని పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళని నమ్మి మోసపోవద్దు. ఇక్కడ గ్యారంటీ 95,000కి 15 రోజులు, 9 రోజులు మక్కా, 6 రోజులు మదీనా. అక్కడ దగ్గరుండి ఏ ఏ ప్రాంతాల్లో మనం దువా చేసుకోవాలో అవన్నీ, నమాజ్ ఎక్కడ చేసుకోవాలో అవన్నీ దగ్గరుండి చూపించడం జరుగుతుంది. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, మీరు ఎక్కడైనా ఆల్ ఇండియా, అన్ని సిటీల్లో కానివ్వండి, ఎక్కడైనా మీరు టూర్కి పోవాలంటే ఈ షబానా గారి ఆఫీస్ని నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సెంటరు, డైకస్ రోడ్లో మీరు విజిట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ముస్లింకి ఒక ఇది ఉంటుంది, కోరిక, తన జీవితంలో మక్కాకు పోవాలని, ఉమ్రా అయినా హజ్ అయినా చేయాలని. ప్రతి ఒక్కరూ డబ్బు లేని వాళ్ళు కూడా ఉమ్రా చేయాలనుకుంటారు. వాళ్ళందరికీ ఈ అవకాశం ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకోసారి ఈ షబానా గారిని మనందరి తరపున అప్రిషియేట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు షబానా. నేను నెల్లూరు నగరంలో పెద్ద బజార్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా మా ఆఫీస్ కొత్తగా ఓపెన్ చేశాము. ఇంకా 95,000లో ప్యాకేజ్ స్టార్ట్ చేశాము. కస్టమైజ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. 3 days, 4 days, 5 days, 7 days. Office వాళ్ళకి కన్వీనియంట్గా ఏ డేట్స్లో, ఏ మంత్లో కావాలి, అలాగే కస్టమైజ్ మేము చేసిస్తాము. మా కాంటాక్ట్ నెంబర్ 7569135381. మీరు ఎవరైనా సంప్రదించాల్సి అనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ అస్. ఇంకా చాలా కృతజ్ఞత తెలుస్తున్నాను ఇంతియాజ్ గారిని, ఇంకా మేయర్, డిప్యూటీ మేయర్ తహసీన్ గారికి. ఆ రోజు మిస్ అయ్యారు ఓపెనింగ్ రోజు, ఈ రోజు వచ్చారు. చాలా thanks అండి విజిట్ చేసినందుకు. అండ్ రఫీ అండ్ నయీం అండ్ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
అస్సలాము అలైకుం.
एक सेकंड, एक मिनट, आवाज करते करें।
ట్రావెల్స్ వాళ్ళు వ్యవస్థాపకురాలు సయ్యద్ షబానా పర్వీన్ గారు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అందుకు గాను ప్రజలందరూ ఈ ఉమ్రా ట్రావెల్స్ను అభినందిస్తూ దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మన ముస్లిం కమ్యూనిటీలో ఉమ్రా అండ్ హజ్ అనేది ఎంతో పవిత్రమైన కార్యక్రమం కాబట్టి అందరూ ముస్లిమ్స్ ఈ ట్రావెల్స్ను అప్రోచ్ అయ్యి అందరూ దీన్ని ఉపయోగించుకుంటారని, అదేవిధంగా వీరు ట్రావెల్స్ను ప్రారంభించడం జరిగింది. కేవలం ఉమ్రా అండ్ హజే కాకుండా ప్రజల యొక్క విహారయాత్రలకు కూడా వీరు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అలానే ఇంటర్నేషనల్ టూర్స్ కూడా వీళ్ళు వీసాలు కానివ్వండి, వాళ్ళకి పాస్పోర్ట్లు లేకపోతే పాస్పోర్ట్లు కూడా వీరి ద్వారా మనం చేకూర్చుకొని ఈ ట్రావెల్స్ అప్రోచ్ అయ్యి మనం విహారయాత్రలకు వెళ్ళవచ్చని తెలియజేసుకుంటున్నాను. దీన్ని ప్రజలందరూ వినియోగించుకుంటూ ఈ ట్రావెల్స్ను ఇంకా అభివృద్ధి పరుస్తారని కోరుకుంటున్నాను.